ఏమైనా అర్థమవుతుందని చెప్పేది? ఏమెట్టుకు రావాలి? పిల్లలు టెన్షన్ పడితే భక్తి పరులైన తల్లులు, అమ్మా అమ్మా నాకు ఈ బలహీనతగా ఉంది, నాకు ఇబ్బంది ఉంది. ఏ నూనె తీసుకునిరా తా కళ్ళుమై. ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డ ఎందుకు కనికరపడు? ఎలీషా అంతే చేశాడండి. అయ్యా దైవజనుడా, కొంపలు అంటుకుపోయినాయి, అయ్యా మన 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 గుడారం చుట్టూ, మన ఊరు చుట్టూ సిరియన్ల దండొచ్చి దిగింది, అయ్యో అమ్మో నువ్వు పోతావు సరే, నన్ను కూడా కాజేస్తారుగా దైవజనుడా, నన్ను కూడా కాజేస్తారుగా దైవజనుడా. వాడి టెన్షన్ లోపల, వాడి ఫీలింగ్ అది. ఏ అరవా ఏంది అరవాకు, మామూలుగా లేరు చూడు, బయటకు పోయి చూడు, నీకు మామూలుగా ఉండదు చూడు. ఎలీషా అన్నాడు, ఏం సైన్యం రా వాళ్ళ సైన్యం, వారికంటే ఎక్కువ సహాయం మన కలదు పా అన్నాడు. ఎక్కువ సహాయమా? ఒక్కడున్నాడు మన పక్షంగా, నువ్వను నేను. ఎవడున్నాడు మన పక్షాన? సారా ఏందయ్య గారు రా చెప్పండి. కళ్ళు యెహోవా వీడు చూచున్నట్లు నీవు నాకు ఇచ్చినటువంటి రక్షణ ప్రాకారము వీడు చూచున్నట్లు వీని కళ్ళు తెరవజేయి, వీని కళ్ళు తెరువు అన్నాడు. అప్పుడు కనపడింది వాడికి, సిరియన్లో దండు కనపడుతుంది. వాళ్ళందరికీ పైన వరదూసిన ఖడ్గాలు చేత పట్టుకొని అగ్ని, రథములు, పర్వతం, గుర్రాలు, రౌతులు, పరలోక సైన్యం దిగుంది. వామ్మో వీళ్ళెవరు? వాళ్ళేరా మన పక్షాన ఉన్నోళ్ళు, వాళ్ళే మన పక్షాన ఉన్నోళ్ళు. పరిచర్య చేస్తున్న బుద్ధి లేకుండా, మళ్ళీ బుద్ధి లేకుండా ఇంత దడోడివి ఏమి ఎట్టరా నువ్వు? ఆయన ఎరగవంటారా నువ్వు? ఆయన ఎరగవా? ఏమనుకుంటున్నావు ఆయన అంటే? సైన్యములకు అధిపత్యగు యెహోవారా, సైన్యములకు అధిపత్యగు యెహోవా. ఆయన పేరే సైన్యములకు అధిపత్యగు యెహోవా. అదిగో చూపిస్తున్నాడు చూడు, మనకి ఎక్కువ దండు ఉంది చూడని చూపిస్తున్నాడు చూడు. నీకేం అర్థమైంది? డెప్త్కు పోతే అది మ్యాటరు. దడగలుగుతుందంటే అంత పై పైన ఉన్నట్టే. నీ పిల్లలు భయపడుతూ పరిగెత్తుకుంటా వస్తే తల్లి